ఇంకా ఇంద్రమ్మ ఇల్లు ఎందుకు ఇస్తలేరని నేను అడుగుతా ఉన్నాను మొన్న వీణవంక మండలంలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది ఆ రోజు వీణవంక గ్రామంలో కొందరికి ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చి వాళ్ళ ఇల్లు ఇప్పుకొని ఇల్లు కట్టుకుంటున్న సమయంలో వాళ్ళ ప్రొసీడింగ్స్ క్యాన్సల్ చేసిర్రు ఎందుకు క్యాన్సల్ చేసిర్రు అని నేను అడుగుతా ఉన్నాను ఎందుకు మీరు ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తామని చెప్పి నలభై వేల మంది ఈ నియోజకవర్గంలో బెనిఫిషియరీస్ ఉన్నారని చెప్పి మరి ఆ నలభై వేల మందికి మీరు ఎందుకు ఇస్తలేరని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అదేవిధంగా ఖచ్చితంగా మీరు హుజరాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి లబ్ధిదారికి మీరు ఎవరినైతే ఆ రోజు మీరు ప్రతి గ్రామంలో గ్రామ సభలు పెట్టి మీరు ఎలిజిబుల్ అని మీ నోటితోనే మీరు ప్రతి గ్రామంలో చదివిన లిస్టు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇంద్రమ్మ ఇల్లుని ఇయ్యాలని నేను వాళ్ళ పక్షాన మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను మహిళకి మీరు ఎన్నికలలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు నా హుజరాబాద్ నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల యాభై వేల ఓట్లు దాంట్లో లక్ష ఇరవై ఆరు వేల ఓట్లు మహిళలవే మరి ఆ లక్ష ఇరవై ఆరు వేల ఓట్లున్న మహిళలకి మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా మీరు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మా హుజరాబాద్ నియోజకవర్గంలో ఉన్న కళ్యాణ్ లక్ష్మి చెక్లని కేసీఆర్ గారు ఇస్తున్న లక్ష మీరు అడిగిన ఖచ్చితంగా మీరు తులం బంగారం కూడా ఇయ్యాలి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నా నియోజకవర్గంలో ఇచ్చిన ప్రతి కళ్యాణలక్ష్మి లక్ష్మి ఆ కళ్యాణలక్ష్మి లక్ష్మి చెక్ కేసీఆర్ గారు ఇచ్చిన లక్ష నూట పదహారు రూపాయలు మాత్రమే ఆ లక్ష నూట పదహారు రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చిన తో పాటు మీరు ఇస్తా అన్న తులం బంగారం ఖచ్చితంగా ప్రతి మహిళకి మీ ప్రభుత్వం వచ్చినాక ఇచ్చిన చెక్ ప్రతి మహిళకి మీరు తులం బంగారం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది ఇలా డెలివరీ అయిన తర్వాత ఇలా మీరు కేసీఆర్ కిట్లు ఇస్తలేదు ఖచ్చితంగా కేసీఆర్ కిట్ కూడా ప్రతి ఆడబిడ్డకి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మీరు ఆ రోజు అన్నారు నా హుజరాబాద్ నియోజకవర్గంలో కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపు నలభై నాలుగు వేల మందికి పెన్షన్లు ఇచ్చినాం రెండు వేల రూపాయలు రెండు వందల ఉన్న పెన్షన్ని రెండు వేల రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చిండ్రు వికలాంగులకి ఐదు వందల రూపాయల వికలాంగుల పెన్షన్ నుంచి కేసీఆర్ గారు నాలుగు వేల రూపాయల వరకు ఇచ్చిండు మరి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను మీ వంద రోజుల్లో మీరు ఈ నలభై నాలుగు వేల మంది ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్ రెండు వేలున్న పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు మరి నాలుగు వేలు ఎందుకు చేయలేదు ఇంకా ఎప్పుడు చేస్తారు అని నేను అడుగుతా ఉన్నాను వికలాంగులకి నాలుగు వేలున్న పెన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తామన్నారు ఎప్పుడు చేస్తారు ఆరు వేలు ఈ హుజరాబాద్ నియోజకవర్గంలో నలభై నాలుగు వేల మంది పెన్షన్దారుల తొమ్మిది వేల మందికి వికలాంగుల పెన్షన్లు ఉన్నాయి మరి ఆ తొమ్మిది వేల ఉన్న వికలాంగులకి మీరు ఆరు వేల రూపాయల పెన్షన్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఏం నేను సృష్టించింది కాదు మీరే మీరు చెప్పారు వంద రోజుల్లో మేము చేస్తాం ఇవన్నీ మా హుజురాబాద్ నియోజకవర్గంలో నేను అడుగుతా ఉన్నా ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు ఇంప్లిమెంట్ చేయాలని నేను అడుగుతా ఉన్నాను ఇలా నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత ఈ ప్రభుత్వం కనీసము సీడీపీ ఫండ్ కూడా ఎమ్మెల్యేలకు ఇచ్చే ఐదు కోట్ల రూపాయలు కూడా ఇలా ఇయలే ఇంకో దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది నెలలైతేనే మేము ఎమ్మెల్యే గెలిచి మాకు ఒక్క రూపాయి బిల్ అయ్యలే మా హుజరాబాద్ నియోజకవర్గానికి మా ఎమ్మెల్యేలకు ఒక రూపాయి ఇయ్యలే మీరు పెట్టమని ఉల్టా కేసీఆర్ గారు పెట్టిన ఎస్డిఎఫ్ అన్ని కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక క్యాన్సిల్ చేసిర్రు మా కుల సంఘాల భవనాలను ఎందుకు క్యాన్సిల్ చేసిర్రు మా మును కాపు సంఘం భవన్ ఎందుకు క్యాన్సిల్ చేసిర్రు మా అన్ని కుల సంఘాల భవనాలు యాదవ్ కావచ్చు ముదిరాజ్ బీడల్ కావచ్చు ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావచ్చు అన్ని కూడా మీరు ఎందుకు క్యాన్సిల్ చేసిర్రు మా గౌడ సంఘం కావచ్చు యాదవ సంఘం కావచ్చు ఇవన్నీ కూడా మీరు ఎందుకు క్యాన్సిల్ చేసిరని నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా మీరు ఇవ్వకపోతే ఈ భవనాలే ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే మీరు క్యాన్సిల్ చేసిర్రో ఇవ్వకపోతే మాత్రం నేను ఊకోను అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇలా కష్టపడి కేసీఆర్ గారు ఈడ ఎస్డిఎ పెట్టి హుజరాబాద్ నియోజకవర్గం అద్భుతంగా ఉండాలి అని ఇంకా అభివృద్ధి పెరగాలని ఒక గొప్ప ఉద్దేశంతోనిస్తే ఆ హెచ్డిఎఫ్ ఫండ్లు అన్ని కూడా క్యాన్సిల్ చేసిరు ఎట్లా క్యాన్సిల్ చేస్తారని నేను అడుగుతా ఉన్నాను రేపు స్థానికంగా ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా ఓట్లాడగాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలకి జవాబు చెప్పాల్సిన అవసరం ఉండదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను నా హుజరాబాద్ నియోజకవర్గంని ఖచ్చితంగా నా మీద కోపం ఉంటే నా మీద దీక్షకుని తప్పితే మా కేసీఆర్ గారి మీద కోపం ఉంటే మా కేసీఆర్ గారి మీద తీర్చుకోండి కేటీఆర్ గారిని హరీష్ రావు గారి మీద నా మీద ఉంటే మా మీద తీర్చుకోండి కానీ మా హుజరాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రజల మీద కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇక మొన్నయ్య మీ అందరు కూడా చూస్తా ఉన్నారు ఇక ఏ విధంగా ఈ రాష్ట్రంలో డ్రామా నడుస్తుందో బీజేపీ వాళ్ళు కొట్టుకుంటారు మాకు సంబంధం లేదు బండి సంజయ్ గారు కావచ్చు ఈటల రాజేందర్ గారు కావచ్చు మీ ఇంటర్నల్ పార్టీ విషయం మాకు అవసరం లేదు మీరు ఓరి మీ గంగల ఒడురి మాకు సంబంధం లేదు కానీ ఈటల రాజేందర్ గారు మీరు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినరు మీరు కేసీఆర్ గారిని విమర్శించే స్థాయి మీ స్థాయి కాదు మీ స్థాయి ఏందో మొన్న ఇరవై ఇరవై మూడు ఎలక్షన్లలో హుజరాబాద్ ప్రజలు నీకు చూపించిర్రు నీ స్థాయి ఏందో నువ్వు ఏంటిదో అప్పరమేదావని నువ్వు ఫీల్ కావాల్సిన అవసరం లేదు నీకంత సినిమా లేదు నీకంత సినిమా లేదని చెప్తా ఉన్నాను ఏం మాట్లాడుతూ నేను ఈ కరీంనగర్ జిల్లాకి రెండు సార్లు అధ్యక్షునైనా రెండు సార్ల మంత్రినైనా ఎస్ నీకు రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు కేసీఆర్ కాదా అని నేను అడుగుతా ఉన్నాను నిన్ను రెండు సార్లు అధ్యక్షుడు చేసింది ఎవరు కేసీఆర్ కాదా నిన్ను రెండు సార్ల మంత్రి చేసింది ఎవరు కేసీఆర్ కాదా ఇలా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి గ్రామంలో కాలు పెట్టినానో మరి ఆ కాలు పెట్టి అడుగు పెట్టే అవకాశం ఇచ్చింది కేసీఆర్ కాదా అట్లాంటి దేవున్ లాంటి కేసీఆర్ ని నువ్వు ఎట్లా మోసం చేస్తావు నువ్వు దేవున్ లాంటి కేసీఆర్ ని ఎట్లా విమర్శిస్తావు ఎట్లా విమర్శించ బుద్ధి అన్నం వాళ్ళకి సున్నం పెడుతున్న చరిత్ర నీది ఎలా కేసీఆర్ గారిని నువ్వు విమర్శించే స్థాయి నీది కాదు నీది నా స్థాయి కూడా నీది కాదు చిత్తు చిత్తు కొడగొట్టే ఇంకేం కావాలి నీకు నువ్వు ఒక పెద్ద మోసగానివి అని చెప్పక తప్పదు నువ్వు కేసీఆర్ గారిని మోసం చేసినావు నువ్వు సంపాదించిన అక్రమ సొమ్ముని కేసీఆర్ గారు గుర్తించి పేద దళితుల భూములని నువ్వు గుంజుకుంటే అవన్నీ గుర్తించి ఇలా నేను తన్ని పార్టీ నుంచి బయటికి వెళ్ళగొట్టి నువ్వు దానికి ఏం చెప్తున్నావు నువ్వు చేసిన అవినీతికి నువ్వు ఒక అవినీతి పరుణవి నువ్వు ఒక చీటర్వి మోసగానివి అని ఉద్దేశంతో నేను పార్టీ నుంచి బయటికి పంపింది కేసీఆర్ గారు కానీ నువ్వేం చెప్తున్నావు పార్టీలో ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు అందరు నాతో బాగుండే కాబట్టి కేసీఆర్ నేను బయటకు పంపించాను నువ్వు ఆ రోజు కేసీఆర్ గారిని ద్రోహం చేద్దాం అనుకున్నావు కుట్ర చేద్దాం అనుకున్నావు ఎవరు కూడా సహించలే నేను ఎమ్మెల్యేలు నువ్వు ఎమ్మెల్యేలను పిలిచి నేను పైసలు ఇస్తా నేను ముఖ్యమంత్రి అయితా కేసీఆర్ గారిని దించుదామంటే మా బిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఒప్పుకోలే నీతో ఎవరు కూడా రాలే అన్నారు నువ్వు చేసిన కుట్ర ఆ రోజు కేసీఆర్ గారు నీకు అన్నం పెట్టిన పాపానికి కేసీఆర్ గారికి నువ్వు సున్నం పెడదామనుకున్న దుర్భార్గమైన ఆలోచన నీకు వచ్చింది ఆ రోజు ఎస్ ముమ్మాటి చెప్తున్నా కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదు ఈ తెలంగాణ జెండాని ఇలా కేసీఆర్ పట్టుకోకపోతే ఎవరు పట్టుకుర్రా తెలంగాణ అనేది స్టార్ట్ చేసింది కేసీఆర్ కాకపోతే ఎవరే తెలంగాణ ఎక్కడిది ఇంత అభివృద్ధి ఎక్కడిది కేసీఆర్ గారు చేసి చూపించింది ఎక్కడిది ఇవన్నీ ఎక్కడ పోయినాయి ఇవాళ మాట్లాడుతూ మాట్లాడుతూ అంటాడు మొత్తం స్థానిక సంస్థ స్థానిక ఎలక్షన్లు అన్ని నేనే గెలిచి నువ్వు గెలవలే బాబు నువ్వు ఏడా కూడా గెలవలేదు కేసీఆర్ బొమ్మ గెలిచింది కేసీఆర్ పార్టీ గెలిచింది తప్పితే నువ్వు గెలవలేదు ఏనాడు ఈడ నువ్వు పార్టీలకి రాకంటే ముందే నేను ఒడుతున్నాను నేను రెండు వేల రెండులో పార్టీకి వచ్చినా అని నువ్వు వాస్తవంగా రెండు వేల రెండులో కూడా పార్టీలకు రాలే కానీ ఎలక్షన్ల కంటే రెండు వేల నాలుగులో ఎలక్షన్లు అయ్యేకంటే ఆరు నెలల ముందు పార్టీకి వచ్చినావు కానీ పాత కమలాపూర్ గడ్డ హుజరాబాద్ గడ్డ ఎప్పుడు కేసీఆర్ అడ్డ ఇది వాస్తవం రెండు వేల ఒక్కలోనే కేసీఆర్ గారి బొమ్మల ఆ రోజు ఎవ్వరు లేరు ఆ రోజు ఉన్నది ఎవరు కేసీఆర్ గారి నాయకత్వంలో మా నాన్న సైనాథ్ రెడ్డి గారు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు వీళ్ళు మాత్రమే ఆ రోజు పార్టీలో ఉన్నారు రెండు వేల ఒకట్లా ఆనాడు ఈ పార్టీలో ఈ నియోజకవర్గంలో పాత కమలాపూర్ కావచ్చు కొత్త హుజరాబాద్ నియోజకవర్గంలో కావచ్చు ఆ రోజు మా నాన్న సైనాథ్ రెడ్డి గారు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు కష్టపడి అన్ని జెడ్పీటీసీలు ఎంపీపీ అని గెలిపించింది కేసీఆర్ గారి నాయకత్వంలో నువ్వు పార్టీలో కూడా ఆనాడు లేవు నీ మొగానికంత సినిమా లేదు నువ్వు మా పదే పదే మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద నువ్వు విమర్శించి అబద్దాలు చెప్పి చెప్పి రెండు వేల ఇరవై ఒకటి బై ఎలక్షన్ లో అది నిజం చేయించే ప్రయత్నం చేస్తా ఉన్నావు మా కార్యకర్తలని నువ్వు తిడుతా ఉన్నావు తస్మాత్ జాగ్రత్త బిడ్డ మా కార్యకర్తలు వీళ్ళందరూ కూడా మా నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల జెడ్పీటీసీలు కావచ్చు ఎంపీపీలు కావచ్చు మున్సిపల్ చైర్మన్లు కావచ్చు కౌన్సిలర్లు కావచ్చు సర్పంచ్లు కావచ్చు వార్డ్ మెంబర్లు కావచ్చు నీతిగా నిజాయితీగా కేసీఆర్ గారి బొమ్మ మీద మేము గెలిచినాం మేము కేసీఆర్తోనే తోనే ఉంటాం మేము పార్టీ వదిలిపెట్టం అని చాలా గొప్ప ఆలోచనతో కేసీఆర్తోనే తోనే మా బిఆర్ఎస్ పార్టీ చైర్మన్లు కానివ్వండి ఎంపీపీ కానివ్వండి జెడ్పీటీసీలు కానివ్వండి కౌన్సిలర్లు కానివ్వండి సర్పంచ్ కానివ్వండి వార్డ్ మెంబర్లు కానివ్వండి కేసీఆర్ గారితో నానాడు ఉన్నాడు నీలాంటి మోసగానంతో లేరు మాళ్ళు వాళ్ళ మీద నువ్వు విషం కక్కే ప్రయత్నం చేస్తే తస్మాత్ జాగ్రత్త ఊరుకునే ప్రయత్నం ఊరుకోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే నిన్ను హుజరాబాద్ నియోజకవర్గంలో ఊరికిచ్చే రోజు వస్తే తస్మాత్ జాగ్రత్త అనే చరిస్తా ఉన్నాను నువ్వు ఎంత పెద్ద మోసగాను అంటే నువ్వు కేసీఆర్ గారిని మోసం చేసినావు హుజరాబాద్ ప్రజల్ని మోసం చేసినావు ఇలా నువ్వు ఎంత పెద్ద మోసగాను అంటే కేసీఆర్ ని ఏ విధంగా అయితే మోసం చేసినావో నీతో వచ్చి టిఆర్ఎస్ ఇచ్చిపెట్టి టిఆర్ఎస్ బిఆర్ఎస్ ఇచ్చిపెట్టి టిఆర్ఎస్ ఇరవై ఏళ్ళు జెండా మోసిన కార్యకర్తలు టిఆర్ఎస్ ఇచ్చిపెట్టి నువ్వు మబ్బ పెట్టి పైసలు ఇస్తామని ఆశ పెట్టి వాళ్ళని తీసుకొని పోయినావే ఇలా వాళ్ళని కూడా మోసం చేసినావు కదా నువ్వు ఇరవై ఏళ్ల చరిత్ర వాళ్ళు టీ ఉద్యమం చేసిర్రు టిఆర్ఎస్ పార్టీ జెండా మోసిన వాళ్ళని మోసం చేసి తీసుకుపోయి నీ ఇరవై ఇరవై ఒకటి ఎలక్షన్ తర్వాత కనీసం ఒక్క ఒక్క నన్ను నువ్వు పట్టించుకున్న వావాలని ఒక్కరి నన్ను పట్టించుకున్న వావాలని కేసీఆర్ ని మోసం చేస్తావు హుజరాబాద్ ప్రజల్ని మోసం చేస్తావు నిన్ను నమ్ముకున్న కార్యకర్తలను మోసం చేస్తావు ఏంటిదో హుజరాబాద్ ఇది చేసినాం అరే హుజరాబాద్ ఎలా నీకు రాజకీయ భిక్ష పెట్టింది హుజరాబాద్ ప్రజలు పాత కమలాపూర్ నియోజకవర్గం హుజరాబాద్ నియోజకవర్గం పెట్టింది రాజకీయ భిక్ష అట్లాంటి రాజకీయ భిక్ష పెట్టిన హుజరాబాద్ నియోజకవర్గంలో నువ్వు ప్రజల్ని పట్టించుకోకుండా ఇషిపెట్టి పోయి మల్కాజీలో పోయి నిలబడి హుజరాబాద్ ప్రజల్ని ఇష్పెట్టేసి ఇలా హుజరాబాద్ వాళ్ళు అన్నం పెట్టింది అనే సబ్జెక్టు మర్చిపోయి మా షామీర్పేట్ గడ్డ అంటున్నాం అరే వా నీకు రాజకీయ భిక్ష పెట్టిన హుజురాబీ కేసీఆర్ గారిని మోసం చేసినావు టిఆర్ఎస్ కార్యకర్తలను మోసం చేసినావు హుజరాబాద్ ప్రజల్ని మోసం చేసినావు ఇప్పుడు నిన్ను నమ్ముకుని వచ్చిన టీఆర్ఎస్ ఇచ్చిపెట్టి బీజేపీలోకి వచ్చిన కార్యకర్తలను మోసం చేసినావు చేసినవు రేపు రేపేళ్ళుంటే బీజేపీని కూడా మోసం చేస్తావు ఇంత మోసపోయిన చరిత్ర నీది అంత దారుణమైన చరిత్ర పెట్టుకున్నా చరిత్ర తెలుసా నీ నీ చరిత్ర ఎవరు తెలియదా బాబు నువ్వు చీటర్ అని తెలుసు నువ్వు మోసగాని నువ్వు తెలుసు అన్నీ తెలుసు ప్రజలన్నీ కూడా గమనిస్తా ఉన్నారు ఖచ్చితంగా మళ్ళా కూడా నేను చెప్తా ఉన్నా హుజురాబాద్ గడ్డ మీద కూర్చొని చెప్తా ఉన్నా ఐదు మండలాల్లో ఐదు జెడ్పీటీసీలు గెలిచేది బీఆర్ఎస్ పార్టీ ఐదు ఎంపీపీలు గెలిచేది బీఆర్ఎస్ పార్టీ ప్రతి గ్రామంలోకి ఎంపీటీసీ గెలిచేది బీఆర్ఎస్ పార్టీయే ప్రతి వార్డు మెంబర్ గెలిచేది బీఆర్ఎస్ పార్టీ ప్రతి సర్పంచ్ గెలిచేది బీఆర్ఎస్ పార్టీ ప్రతి కౌన్సిలర్ గెలిచేది బీఆర్ఎస్ పార్టీ ప్రతి చైర్మన్ గెలిచేది బీఆర్ఎస్ పార్టీయే రాసి పెట్టుకోండి మీకు ఇవాళ చెప్తున్న ఈ మాట ప్రతిది కూడా మళ్ళా కేసీఆర్ గారి జెండా ఎగిరేస్తుంది ఏం చెప్పాల్సిన అవసరం లేదు కొన్ని సర్వేలు వాళ్ళే చేసుకున్నారు వాళ్ళే బయట పెట్టిన ప్రతి కాంగ్రెస్ పార్టీ సర్వేలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురుతుందని వెరీ క్లియర్ గా చెప్పారు ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా ఎస్ కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ ఒక బాధ్యత శాసన శాసనసభ్యునిగా ప్రతి బీఆర్ఎస్ టిఆర్ఎస్ కార్యకర్తని గెలిపించుకునే బాధ్యత నేను తీసుకుంటా ప్రతి ఒక్కరిని కూడా గెలిపించుకొని తీసుకొని వస్తా అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అదేవిధంగా మళ్ళొక్కసారి చెప్తా ఉన్నా ఇరవై ఏళ్ళు టిఆర్ఎస్ పార్టీ జెండా మోసిన నాయకులకి మొన్న ఈటల రాజేందర్ గారితో మోసపోయి మీరు ఆడ పోయి ఉండి ఇబ్బంది పడుతున్న నాయకులకు చెప్తా ఉన్నా మేము ఎవరేమనుకోం ఆర్ గేట్స్ ఆర్ ఓపెన్ మీరు ఎప్పుడన్నా రావచ్చు మీకు ఏది ఉన్నా కూడా ఫీల్ ఫ్రీ మేమేమనుకునేది ఏం లేదు మీరు రావచ్చు మీరు ఒరిజినల్లా మీరు కేసీఆర్ మీద మీ అందరికి ప్రేమ ఉందని నాకు కూడా తెలుసు మీ అందరు కూడా మన టిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీకి వాపస్ రావచ్చు మిమ్మల్ని కేసీఆర్ కేటీఆర్ సార్ సమక్షంలో రావు గారి సమక్షంలో తీసుకుపోయి కల్పించి మరి మీకు స్వాగతం పలుకుతామని ఇవాళ హుజరాబాద్ గడ్డ మీద నుంచి ప్రతి వాళ్ళ కార్యకర్త కూడా చెప్తామని